Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను మొదటిసారిగా కొట్టండి. తద్వారా నేను చేస్తున్నటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి church Fatima cathedral church Fatima నగర్లో ఉంది. డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈ ఫాతిమా క్యాథడ్రల్ చర్చిలో క్రిస్మస్ పండుగ చాలా ఘనంగా జరుగుతుంది. విద్యుత్ దీపాలతో చాలా బాగా అలంకరించారు. ఇప్పుడు చూస్తున్న చర్చి వెనకాల భాగము చాలా అందంగా ఉంది. మీరు ఎప్పుడైనా కూడా ఫాతిమా నగర్లో ఉన్న ఫాతిమా క్యాథడ్రల్ చర్చ్ను చూసి ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా కూడా క్రిస్మస్ పండుగ ఏ విధంగా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరము డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ పండుగ ఈ ఫాతిమా క్యాథడ్రల్ చర్చిలో చాలా బాగా జరుగుతుంది. లాంగ్ వీడియోను ఈ నెల 25వ తారీఖున నేను పోస్ట్ చేస్తున్నాను. వీడియో మీకు కావాలంటే 25వ తారీఖు చూడండి.